అందరికీ నమస్కారం. మేష రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో గుణాలు ఉంటాయి. రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో మేషరాశి స్త్రీల గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృత్తికా నక్షత్రం ఒకటివ పాదములో జన్మించినవారు మేషరాశికి చెందుతారు. మేషరాశివారి చిహ్నము గొర్రె. మేషరాశివారి అధిపతి కుజుడు. మేషరాశి స్త్రీలు ఎప్పుడూ అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. అందరితో చాలా స్నేహంగా ఉండే వ్యక్తులు. వారు అందరికీ సహాయం చేయాలనుకునే వ్యక్తులు. మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులుగా, మనోధైర్యము, దయార్థ హృదయము కలవారుగా ఉంటారు. స్త్రీలు సౌందర్య లక్షణాలను కలిగి ఉంటారు. వీరు అమాయకంగా మరియు నమ్మకంగా ఉంటారు. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను కాని విపరీతమైన కోపంగాని చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢముగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరిపట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్లకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్ధాటితో వేలాది వ్యక్తులను సమీకరించి మహాకార్యములు కూడా సాధించగలరు. అందువల్ల వారు అందరిలో స్థానం సంపాదించడానికి చాలా చురుకైన జీవనశైలిని నడిపిస్తారు. మేషరాశి స్త్రీలు తమ సంతోషం కోసం స్వేచ్ఛగా ప్రయాణించడానికి ఇష్టపడతారు. అయితే వారు కుటుంబం మరియు స్నేహితుల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలకి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించటంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలు చూడటానికి వత్తైన కనుబొమలు కలిగి అంత పొడుగు కాదు, అంత పొట్టి కాదు, అంత లావు కాదు, అంత సన్నగా కాదు అన్నట్టుగా మధ్యస్థంగా ఉంటారు. విశాలమైన ముఖము అలాగే మెడ కాస్త పొడుగ్గా ఉంటుంది. వీరు చూడటానికి ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. వీరి పట్ల వందల మంది ఆకర్షితులవుతారు. కాని వీరు మాత్రం తమ జీవిత భాగస్వామి లేదా తను ప్రేమించిన వ్యక్తి పట్ల మాత్రమే ఆకర్షితులవుతారు. అలాగే వీరు ఉన్నది ఉన్నట్టుగా ఖచ్చితంగా ముక్కుసుటిగా వ్యవహరిస్తారు. వీరు లోపల ఒకలాగా పైకి ఒకలాగా నటించరు. వీరు చూపు చురుకుగా ఏదైనా నిశితంగా గమనిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఉత్సాహంగా చురుకుగా పాల్గొంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి నాయకత్వ లక్షణాలు ఎదుటివారు ఇష్టపడతారు. వీరు ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటారో అంత త్వరగా వారి ఆలోచనలు, నిర్ణయాలు మార్చుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంస్కృతి, సంప్రదాయాలకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే వీరికి సామాజికతత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు తమ హక్కులు, బాధ్యతల కోసం పోరాడుతుంటారు. వీరు ధైర్యంగా ఉంటారు. వీరు ఆలోచనలో అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తుంటారు. వీరికి దాతృత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా చెబుతుంటారు. ఏ విషయంలోనైనా చురుగ్గా ముందుకు వెళ్లిపోతుంటారు. వీరు ఇలా చొరవగా, తొందరపాటుగా ముందుకు వెళ్లిపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వెనుక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుని ఆ పని మొదలు పెట్టడం వల్ల ఆ పనిలో వచ్చే కష్టనష్టాలు వీరు అనుభవిస్తారు, ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వీరికి స్వేచ్ఛగా ఉండటం అంటే ఇష్టం. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. స్వేచ్ఛ, స్వతంత్రం వలన వీరు ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఒక పని మొదలు పెడతారు. కాని ఆ పని నచ్చకపోయినా ఆ పనిలో వారి ఆత్మాభిమానానికి భంగం కలిగించే వాతావరణం అక్కడున్న అది ఎంత ముఖ్యమైన పనైనా దాన్ని పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేసి వెళ్లిపోతారు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటాయి. వీరికి శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు కొన్ని కొన్నిసార్లు వీరి శ్రమకు మించిన ప్రతిఫలాన్ని కోరుకుంటారు. దీనివలన వీరు కోరుకున్న ప్రతిఫలం దక్కకపోతే అక్కడి నుంచి ఆ పని వదిలేసి వెళ్లిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. వీరు పడిన శ్రమకు తగిన ఫలితం ఆశించే స్వభావం కలవారు ఏదైనా ఖచ్చితంగా ఉండాలనుకుంటారు. అలాగే వీరికి సామాజిక దృక్పథం ఎక్కువగా ఉంటుంది. వీరు హక్కులు అలాగే బాధ్యతల గురించి వీరు పోరాడుతుంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీల ప్రేమ వైవాహిక జీవితం గురించి చెప్పినట్టయితే, ఈ రాశిలో జన్మించిన యువతి ప్రేమలో పడ్డారు అనుకుంటే మిమ్మల్ని అభినందించాలో విచారం వ్యక్తం చేయాలో కూడా నిర్ణయించుకోవడం కష్టమే. మేషరాశి యువతి ప్రేమకి తానే ప్రతిరూప అనుభవిస్తుంది. ఎదుటి వారి ప్రేమను ఎంతగా కోరుకుంటారో వారు కూడా అంతే వీరిని ప్రేమించాలని అనుకుంటారు. ఒకసారి వీరు ఎదుటివారిని ఇష్టపడితే అతనే సర్వస్వం, అతనే జీవితం అని అనుకుంటారు. అంతలా వారి ప్రేమ ఉంటుంది. ఇక ఆ ప్రేమ నిజం కాదని, అందులో స్వార్థం ఉందని ఒకసారి తెలిస్తే మాత్రం జీవిత భాగస్వామినైనా వదిలి ఒంటరిగా బ్రతకగల ధైర్యం, మొండితనం వీరుకుంటుంది. అంటే మోసాన్ని అసలు భరించరు. అలాని జీవితంలో ఒంటరిగా మిగిలిపోరు. తన ఆశలకు తగ్గ కలల రాకుమారుడు కోసం వెతుకుతూనే ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిని క్షుణ్ణంగా గమనిస్తుంటారు. ఇలా గమనించి ఎదుటివారిలో ఉన్న లోపాలు వీరు ఎత్తిచూపుతారు. ఇతరుల్లో తప్పులు లేదా లోపాలు వీరు వెతుకుతారు. దీనివల్ల వారు ఇతరులకు విరోధులుగా తయారవుతారు. అలాగే ఎదుటివారితో గొడవలు పడినా అందులోనూ ఏ మాత్రం తగ్గరు. నువ్వెంత అంటే నువ్వెంత అనే ధోరణితో ఉంటారు. వీరు తప్పులేకుండా వీరు అస్సలు తగ్గరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు ఒంటరిగా ఉంటే వీరికి కొత్త కొత్త సృజనాత్మక ఆలోచనలు వస్తుంటాయి. వీరిలో ఎన్ని ఆలోచనలు ఉన్నాయని వీరికి కూడా తెలీదు. వీరు బుర్ర ఎంత చురుగ్గా పనిచేస్తుందని వీరికే తెలీదు.
సమయాన్ని సందర్భాన్ని బట్టి వీరు మెదడు చురుకుగా పాదరసంలా పనిచేస్తుంది. ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది తప్పని ఎవరు చెప్పినా వీరు వినరు. అలాగే వారి నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ నిర్ణయంలో కష్టనష్టాలు వచ్చినా అది వారే భరిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనిలోనైనా లాభనష్టాలు చూడకుండా ముందుకు వెళ్లిపోతుంటారు. వీరు మనస్సు వాక్కు నియంత్రించుకునే నిగ్రహము, ఓర్పు, సహనం వీరికి ఉండదు. అలాగే వీరు కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవంగా, ప్రేమగా వ్యవహరిస్తారు. వీరు మొట్టమొదటి ప్రాధాన్యత కుటుంబ సభ్యులకే ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జీవితంలో ఏదో సాధించాలనే పట్టుదలతో పనిచేస్తుంటారు. వీరు ఇతరుల అభివృద్ధి, గెలుపు ముందు చూసినప్పుడు వీరికి నేను ఏదో సాధించాలనే ఆత్మన్యూనత భావం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల గెలుపును వీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎదుటివారికంటే ఇంకా ముందు ఉండాలి అనుకుంటారు. వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. విద్యార్థి దశలో వీరి తెలివి విద్య పట్ల చూపినట్టయితే వీరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వీరు ఎప్పుడూ ఇతరుల కంటే ముందంజలో ఉండాలనుకుంటారు. దానికనుగుణంగా కష్టపడి పట్టుదలతో పనిచేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒంటరిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరు జల ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. జలానికి సంబంధించిన విహారయాత్రలు అనగా బీచ్, బోటింగ్, వాటర్ ఫాల్స్ లాంటి ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. అలాంటి ప్రదేశాలు అంటే వీరికి భయం అని చెప్పాలి. ఇక వీరి ఆహార విషయాలకొస్తే వీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే స్పైసీ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఆరోగ్య విషయానికి వస్తే ఎక్కువగా తలకు సంబంధించిన తలనొప్పి, ఉదరానికి సంబంధించి కడుపునొప్పి ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే వీరు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతుంటారు. వీరు దేహదారుఢ్యం పట్ల అనగా ఫిజికల్ ఫిట్నెస్ పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎంతటి పరిస్థితినైనా తట్టుకొని నిలబడగల ధైర్యం వీరుకుంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు కోసం ఆరాటపడుతుంటారు. దానికోసం కష్టపడుతుంటారు. తమ జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడు కూడా సమాజంలో ఉన్నత స్థితిలో ఉండాలనుకుంటారు. సమాజంలో వీరుడిగా, ధీరుడిగా తన ముందు నిలబడాలని వీరు ఊహించుకుంటారు. కళలు కంటారు. అలాగే వీరికి ఓర్పు, నేర్పు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి గుండె నిబ్బరం అధికంగా ఉంటుంది. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఉద్యోగం విషయానికి వస్తే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ప్రభుత్వ రంగం, నిర్మాణ రంగం, వంట రంగం, విద్యారంగం, ప్రభుత్వ రంగ సంబంధిత రంగాలలో ఉద్యోగాలకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. వారు ఓపెన్ మైండెడ్ మరియు ఎనర్జెటిక్గా ఉంటారు. కాబట్టి వ్యక్తులకు సంబంధించిన ఉద్యోగాలు వారికి బాగా సరిపోతాయి. మేషరాశి స్త్రీలు ఇతరుల గురించి చింతించకుండా తమదైన రీతిలో ముందుకు సాగుతారు. వారు కొన్నిసార్లు మంచి స్వభావంతో ప్రవర్తించినప్పటికీ వారు చాలా మందికి చెడుగా కనిపిస్తారు. అయితే దీన్ని తమ జీవన శైలికి అందని ద్రాక్షగా కూడా భావిస్తారు. వారు దేనిలోనైనా కొంచెం రిస్క్ తీసుకుంటారు మరియు అనేక చర్యలు తీసుకున్న తర్వాత మాత్రమే వారి నిర్ణయం యొక్క పరిణామాలను అర్థం చేసుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పొగడ్తలు అంటే చాలా ఇష్టం.
కాని ఆ పొగడ్తలో నిజాయితీ ఉందా లేదా అని తెలుసుకోగల ప్రతిభ, ఓర్పు కూడా పేర్కొంటుంది. మేషరాశి వారికి ఈ మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించటంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు. వివాహం తర్వాత ఈ రాశి వారి జీవితం చాలా సుఖవంతంగా, ఆనందంగా సాగుతుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.